Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు స్నాక్స్ రెసిపీ అండి. పిల్లలకి హెల్తీగా పాలకూరతో ఇలా స్నాక్స్ చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ బౌల్లోకి తగినంత గోధుమ పిండి తీసుకోవాలి. ఆ తర్వాత అందులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, కొంచెం పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వాముని నలుపుకొని వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ కసూరి మెతిని కూడా ఇలా నలుపుకొని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కచ్చా పచ్చా దంచుకున్న అల్లం వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకును అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఉడికించుకొని గ్రైండ్ చేసుకున్న పాలకూరని అయితే వేసుకోవాలండి. ఎలా ఉడికించుకోవాలి ఏందని తర్వాత అయితే చెప్తాను. ఈ పాలకూర వేసుకొని పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలాగైతే కలుపుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కలుపుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత బౌల్లోకి మూడు టేబుల్ స్పూన్లు గోధుమ పిండిని అయితే తీసుకోవాలండి. ఇందులోకి మూడు టేబుల్ స్పూన్లు నూనె అయితే వేసుకోవాలి. ఇలా నూనె వేసుకొని పిండి నూనె కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలాగైతే కలుపుకోవాలి, కొంచెం జారుగా ఉండాలండి. ఇలా కలుపుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో మైదాన్ని కూడా కలుపుకోవచ్చు. తగినంత పాలకూర తీసుకొని వేడి నీళ్ళల్లో వేసి ఉడికించుకోవాలండి. ఆ తర్వాత ఓ బౌల్లోకి చల్ల నీళ్ళు తీసుకొని, అంటే నార్మల్ ట్యాప్ నీళ్ళు తీసుకోవాలి. పాలకూరను ఉడికించుకొని ఈ బౌల్లోకి అయితే వేసుకోవాలండి. ఐదు నిమిషాలు ఉడికించుకుంటే చాలు. ఇలా ఉడికించుకొని ఓ బౌల్లో వేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఇది మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులోకి ఏమి వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవడమే పాలకూర మిశ్రమం అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే చపాతీ పిండి కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, అందులోకి రెండు భాగాలు అయితే చేసుకున్నాను. ఫస్ట్ పిండి ముద్దను తీసుకొని పొడి పిండి చల్లుకుంటూ పలసగా రోల్ చేసుకోవాలండి.
అండి.
చపాతీలాగా పలసగా చేసుకోవాలి. ఇలా పలసగా చేసుకున్న తర్వాత మేము కలిపి పెట్టేసుకున్న గోధుమ పిండి మిశ్రమం అప్లై చేసుకొని పొడి పిండి చల్లుకొని అటు ఇటు మళ్ళీ ఇలా మడుచుకోవాలండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇలా మడుచుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకొని పొడి పిండి అయితే చల్లేసుకోవాలండి. ఇక్కడ నుంచి క్లియర్గా చూడండి.
ఇలా చేసుకున్న తర్వాత కొంచెం మందంగా అయితే ఇలా రోల్ చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల చిప్స్ అనేవి పొరలు పొరలుగా చాలా బాగా వస్తాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, వెరైటీగా ఉన్నాయని చెప్పేసి. ఇలా కట్ చేసుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకున్నా అండి. అందులో డీప్ ఫ్రై సరిపడేంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసుకున్న ఈ చిప్స్ అయితే వేసుకోవాలి, పాలకూర చిప్స్. చూడండి ఎంత పొరలు పొరలుగా వచ్చాయి చిప్స్, చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఓ ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూడండి, హెల్తీగా చిప్స్ అయితే రెడీ అయిపోయాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, క్రిస్పీగా ఉంటాయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.